నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జిపిఎల్ సీజన్ 3 గుత్తి ప్రీమియర్ లీగ్ సీజన్ 3 ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది మన రైల్వే గ్రౌండ్స్ గుత్తి ఆర్ఎస్ ఇన్స్టిట్యూట్ రైల్వే గ్రౌండ్లో. సో లాస్ట్ 2 సీజన్స్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సో దాంతోపాటు జిపిఎల్ సీజన్ 3 ఈ రోజు నుంచి 28th వరకు 3 డేస్ రైల్వే గ్రౌండ్స్లో జరుగుతుంది. దీనికి చీఫ్ గెస్ట్గా ADCA secretary Madhu sir and RDT cricket coordinator Yugender Reddy, తర్వాత వాళ్ళతో పాటు ACA coach Naresh and SNC Bommanna sir రావడం జరిగింది. దాంతోపాటు railway institute secretary Ravi sir and institute treasurer Krishna sir కానీ రావడం జరిగింది. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Secretary sir, ADCA secretary Madhu sir ఇలాంటి టోర్నమెంట్స్ మంచి యంగ్ టాలెంట్స్ని బయటికి తీసుకురావడంలో చాలా యూస్ఫుల్ అవుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తను ఒక సపోర్ట్గా ఈ టోర్నమెంట్కి ఇస్తామని తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ జిపిఎల్ నుంచి చాలా యంగ్ టాలెంట్స్ ప్లేయర్స్ కానీ బయటికి రావడం, తర్వాత గుత్తికి ఏపీఎల్లో చాలామంది ఏపీఎల్కి కానీ ప్రమోట్ అయ్యి ఏపీలో చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. రీసెంట్గా ఏపీఎల్లో కానీ మన జిపిఎల్ నుంచి ఆడడం వల్ల ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ భువనేశ్వర్, జాన్ ఇట్లా ప్లేయర్స్ అంతా చాలా బాగా రాణించినారు. లెదర్ బాల్తో కానీ మంచిగా ఆడుతున్నారు. సో ఇట్లాంటి టోర్నమెంట్స్ బాగా యూస్ఫుల్ అవుతుందని, సో ఈ నెక్స్ట్ ఫ్యూచర్లో కానీ జిపిఎల్ అట్లే మేము కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.